హాయ్ వ్యూవర్స్, ఈ రోజుల్లో ఒక ఉద్యోగం రావటం అంటేనే చాలా కష్టం. వచ్చిన ఉద్యోగాన్ని కాపాడుకోవడం అంతే కష్టమవుతుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు స్కిల్ అప్గ్రేడ్ అవుతూ ఉండాలి. ఇది ప్రైవేట్ దానికి సంబంధించి, గవర్నమెంట్ దానికి సంబంధించి ఒక్కసారి ఉద్యోగం వస్తే ఇక నువ్వు ఆడిందాట పాడింది పాట అన్న వేళ కొన్ని ఉద్యోగాలు ఉంటాయి. మరి కొన్ని ఉద్యోగాలు అలా కాదు, నువ్వు కరెక్ట్గా చేస్తూ ఉంటే, లేదు అంటే పై ఆఫీసర్ ఎవరో ఒకరు ట్రాన్స్ఫర్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఉద్యోగం వచ్చిందని అతను అనుకోలే, నాకు ఆ దేవుడు ఈ డ్యూటీ ఇచ్చాడు అనుకున్నాడు. దేవుడు ఆజ్ఞ కదా, శిరసా వహించాడు. నిర్విరామంగా ముప్పై సంవత్సరాల పాటు దేవుడి ఆజ్ఞని కొనసాగించాడు. ఇదేదో కొత్తగా చెప్తున్నారేంటి దేవుడు ఆజ్ఞ అని చెప్పేసి అంత కష్టమైనటువంటి జాబ్ అతనికి వచ్చిందని మీరు అనవచ్చు. నిజమే, కష్టానికి కూడా ఇంకా ఏదన్నా పెద్ద పదం కనుక ఉన్నట్టయితే దానిని ఇక్కడ పెట్టవచ్చు. అక్షరాల ముప్పై సంవత్సరాల పాటు నిర్విరామంగా ఎక్కడ కూడా వేరే చోట ట్రాన్స్ఫర్లు గీన్స్ఫర్లు ఏమి అడగకుండా అడవిలో, అడవి మధ్యలో మరల నదులు, లోయలు, లైక్ గుట్టలు, లైక్ ఇవన్నీ దాటుకుంటూ పదిహేను కిలోమీటర్లు దాదాపు కాలినడకనే ప్రయాణం సాగించి ఎందరో పేదలకి, ఆ టీ ఎస్టేట్ లో పనిచేసే వాళ్ళకి అందరూ కూడా లేఖలు అందించాడు, మనీ ఆర్డర్లు ఇచ్చాడు. He is none other than D Sivan. తమిళనాడులో నీలగిరి కొండల్లో ఎందరకు సుపరిచితమైనటువంటి ఈ పేరు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ కూడా పరిచయమైంది. ఎందుకంటే ఆయన ఉద్యోగ ప్రస్థానం అంత గొప్పది, అనన్య సామాన్యమైనది. సామాన్యులకు వల్ల కాదు అది. ఖచ్చితంగా ఇందాక అన్నది అందుకే దేవుడి ఆజ్ఞ అన్న అన్నది ఆ వర్డ్ యూస్ చేసిన అందుకే అనమాట. ఎందుకంటే సామాన్యులు కనుక ఆ డ్యూటీ అసైన్ చేస్తే మో మా వల్ల కాదు బాబోయ్ బాబోయ్ అని చెప్పేసి నెల రెండు నెలలు తిరగక ముందే వేరే చోట ట్రాన్స్ఫర్లు పెట్టుకొని ఆ రికమెండేషన్ ఈ రికమెండేషన్ యూస్ చేసుకుని వేరే చోట ఖచ్చితంగా వెళ్ళిపోయి ఉండేవారు. మీరు నమ్ముతారో లేదో కొన్ని సినిమాలు చూస్తున్నారు కదా, వీడు సరిగా పనిచేయట్లేదు, నేను చెప్పిన మాట వినట్లేదు, తీసుకెళ్ళి అడవుల్లో వేసే డ్యూటీ అని చెప్పేసి పోలీసులకు డ్యూటీ వేస్తేనే sir sir please sir please sir మీరు చెప్పింది చేస్తాను సార్, నన్ను అడవుల్లో వేస్తారు అంటూ ఉంటారు. అటువంటిది అడవుల్లో ప్రశాంతంగా నీకు ఇచ్చిన పోలీస్ స్టేషన్లో కూర్చుని నువ్వు డ్యూటీ చేయండి అయ్యా అంటే నేను ఇంత ఇబ్బంది పడుతూ ఉన్నారే. ఎక్కడో కొండ దిగువన అడవి దిగువన ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసు, అక్కడ నుంచేసి లెటర్లు ఇవన్నీ కూడా బట్వాడా చేయాలి. ఎక్కడ కూనూరు అటవీ ప్రాంతంలో సింగర ఎస్టేట్, అదేవిధంగా బుర్లియార్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఎవరో ఎంతో మంది కార్మికులు ఉంటే ఆ కార్మికులకు సంబంధించి లెటర్లు ఏంటి, అదేవిధంగా మనీ ఆర్డర్లు ఏంటి, ఇవన్నీ కూడా అతను ఇస్తూ ఉండేవాళ్ళు. మీరు అనవచ్చు ఫోన్లు వచ్చాయి, ఆ తర్వాత ఫోన్లో మళ్ళీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి, సో మెయిల్స్ ఏంటి, కాల్స్ ఏంటి, వీడియో కాల్స్ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కదా అనేసి. అది అటవీ ప్రాంతం ఎన్నిటికని చెప్పేసి అది బెస్ట్ గా ఉంటుంది, మీరు ఒకసారి ఆలోచించండి. తర్వాత శివన్ ఈ మధ్య జాయిన్ అయిన వ్యక్తి కాదు, ఎప్పుడో ముప్పై సంవత్సరాల కింద జాయిన్ అయినటువంటి వ్యక్తి. ఈ ఈమెయిల్స్, ఫోన్లు లైక్ ఇవన్నీ ఎప్పటి నుంచి మహా అయితే ఒక ఐదు పది సంవత్సరాలు పెట్టి, అంతకుముందు ఏమి లేవు కదా, లెటర్లే అన్ని కూడా. ఈ వేలోనే శివన్ డ్యూటీ నిత్యం కూడా పులుల మధ్య, సింహాల మధ్య, ఏనుగుల మధ్య, చింపాంజీల మధ్య, అబ్బో అడవిలో ఉన్నటువంటి ఎన్నో క్రూర మృగాల మధ్య అతను నిత్యం కూడా ఆ అడవిని దాటుతూ ఉండేవాడు. ఇవేలో ఎన్నో క్రూర మృగాలతో అతను పోరాటం కూడా చేయాల్సి వచ్చిందని చెప్పేసి శివన్ జీవితం మనకు చెప్తూ ఉంది. మరి ఇంత క్రూషియల్ అయినటువంటి ఉద్యోగాన్ని ఇతను ఇన్నాళ్ళు ఎందుకు సాగించాడు?
ప్రభుత్వం వేరే వాళ్ళు ఎందుకు అసైన్ చేయలేదంటే ఇతను ఏ రోజు చెప్పలా నాకు ఇది కష్టంగా ఉంది, నేను చేయలేను, వేరే వాళ్ళని ఇవ్వండి, నన్ను వేరే చోట ట్రాన్స్ఫర్ చేయండి. ఈ రోజు ఏ రోజు ఈయన అడగలేదట. ముప్పై సంవత్సరాలు నిర్విరామంగా ఆ అడవిలో పనిచేశాడంటే ఎంత గొప్పవాడు ఏంటో ఒకసారి ఆలోచించండి. అందుకే ఇందాక దేవుడి ఆజ్ఞ అన్నాను, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు చూసారా. ఆ వేలోనే ఈ shivan, ఈ పోస్ట్ మాస్టర్ కూడా అదే అనుకున్నాడు. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, నన్ను ఏ ప్రాణి కూడా నన్ను ఏమి చేయలేదు, నాకు ఇచ్చిన డ్యూటీ ఏదైతే ఉందో పోస్ట్ మ్యాన్ డ్యూటీ, ఈ పో చక్కగా వెళ్ళేసి అందరు కూడా పోస్ట్ మాస్టర్ వేలో నేను అందరికీ ఈ లెటర్లు పంచుతాను, అవసరం మేరకు చదివి వినిపిస్తాను, మనీ ఆర్డర్లు అందిస్తాను, అంతే తప్ప నా డ్యూటీ నుంచి మాత్రం నేను పక్కకు తప్పుకోనని చెప్పేసి ఆయన అనుకున్నాడు. అనుకున్న వేలోనే ఇన్నాళ్ళుగా సాగిస్తూ వచ్చాడు ఈ ఉద్యోగ ప్రస్థానాన్ని. మరి ఆయన గురించి ప్రపంచానికి ఎలా తెలిసిందని మీరు అనవచ్చు. ఆయన గురించి ప్రపంచానికి తెలిసేలా చేసింది సుప్రియా సాహు అనబడే ఒక ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో ఉన్నటువంటి ఆఫీసర్, ఒక కలెక్టర్ అనుకోవచ్చు. ఐఏఎస్ ఆఫీసర్ అనేటువంటి సుప్రియ సుప్రియా సాహు ఏం చేశారు, ఈ shivan గురించి ఆమెకు తెలిసి ఆశ్చర్యపోయారు. ఒక ఓల్డ్ మ్యాన్ ఈ వయసులో కూడా అడవిలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలకు వెళ్ళి కూడా ఆయన ఈ రకంగా అందిస్తున్నాడంటే ఇంతగా మించినటువంటి గొప్పోడు ఎవరయ్యా అని చెప్పేసి ఆమె ముచ్చట పడిపోయి అన్సంగ్ హీరో అంటే ఎవరికి తెలియనటువంటి హీరో అన్న వేలు చెప్తుంటారు చూసారా, ఆ వేలు ఇతని గురించి మెన్షన్ చేసింది. నిర్విరామంగా నిరంతరాయంగా తన ఉద్యోగ ప్రస్థానాన్ని కొనసాగించాడు. ముప్పై సంవత్సరాలు దాదాపు సేవలు అందించాడు. జస్ట్ మొన్న జూలై మూడవ తారీఖున I think so ఆయన రిటైర్ అవటం జరిగింది. జూలై మూడు రెండు వేల ఇరవై నానే రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యే నాటికి ఆయన మొత్తం సర్వీస్లో ఉన్నది ముప్పై సంవత్సరాలు. ఈ ముప్పై సంవత్సరాలు కూడా ఈ కూనూరు అటవీ ప్రాంతము, సింగర ఎస్టేట్, బుర్లియర్ ప్రాంతంలోని నీలగిరి అడవుల్లోనే నిత్యం ఆయన జర్నీ, రోజు పదిహేను కిలోమీటర్లు. ఇక్కడ ఇంకో ఇంట్రెస్ట్ అయినటువంటి విషయం ఏంటంటే రోజు వెళ్ళాడు ఇచ్చొచ్చాడు అన్నప్పుడు చాలా మంది స్కూళ్ళలో చదువు చెప్పే పిల్లలు ఉన్నారు. అంతెందుకు మన ఉత్తరాంధ్రలోనే ఈ విజయనగరం శ్రీకాకుళం ఏరియాలో ట్రైబల్ ఏరియాలో కొంత ఒక I think ఒక మాస్టర్ ఎవరో ఉన్నారు. అతను గుర్రం మీద డైలీ వెళ్ళొస్తూ ఉండేవాడు ఉద్యోగానికి. అతను కూడా మొన్న ఈ సింగ్ టీవీ నైన్ వాళ్ళ అవార్డులు ఏదో కలిసి ఇచ్చారు. ఎప్పుడు మైహోమ్ రామేశ్వర వాళ్ళు తీసుకున్న తర్వాత కేసీఆర్ చేతుల మీద వాళ్ళకి అవార్డు కూడా ఇచ్చున్నారు. ఈ వేళ చూసినప్పుడు అన్సంగ్ హీరోస్ మన సమాజంలో నిత్యం ఎంతోమంది ఉంటారు. కానీ ఈ shivan గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు పద్మశ్రీ అవార్డు కాదు, పద్మభూషణ్ ఇచ్చినా సరే ఇతను తక్కువ అన్న వేలు అంతా కూడా కొనియాడుతున్నారు. ఎందుకంటే ఉద్యోగాన్ని ఆ దేవుడిచ్చిన ఆజ్ఞగా అనుకు అనుకొని ఆయన ఇన్నాళ్ళు కొనసాగించంటే ఏమనుకోవాలి? ఇందాక దేవుడి ఆజ్ఞ అన్న వాడు ఎందుకు ఇస్తే ఇన్నిసార్లు అంటే, మామూలుగా లెటర్ వచ్చింది, పలానా ఇంట్లో ఉన్నారు, ఇచ్చామా వెళ్ళిపోయామా, వాళ్ళు లేరు పక్కింటోళ్ళకి ఇచ్చామా వెళ్ళిపోయామా, ఇలా ఉంటూ ఉంటారు. కానీ ఇతను ఎవరికైతే అది చేరాలో వారికి చేర్చేదాకా నిద్రపోడు. వారు ఎక్కడ ఉన్నా సరే వారికి తిరిగి మరీ ఇచ్చే ఉంటాడు. ఈ వేళ చూసినప్పుడు ఈ కూనూరు ఆ ఏరియాలోనే ఒకరికి పెన్షన్ అనేది డబ్బులు ఇవ్వాల్సి ఉంది. తీరా వెళ్తే ఇంటి దగ్గర వారు లేరు. ఎక్కడ ఉన్నారు వీళ్ళని వాకబు చేస్తే, ఓ ఎక్కడో పలానా చోట హాస్పిటల్లో ఉన్నారయ్యా, కొండ దిగున ఎక్కడో అడవి దిగున అని చెప్పారట. అంతే, ముందు వెనక ఆలోచించలా, నేను నా డ్యూటీ సక్రమంగా నెరవేర్చాలి అని చెప్పి అనుకుని కొండ దిగువ అడవి దిగువ ఉన్నటువంటి ఆ హాస్పిటల్ వెళ్ళి వాళ్ళకి పెన్షన్ అందించాడట. ఇంతగా మించినటువంటి నీతి నిజాయితీ ఎక్కడ ఉండిద్దండి? ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ బ్యూరోక్రాట్స్, ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐఆర్ఎస్లు సిగ్గుపడాలి ఈ shivan చూసి. ఒక తపాలా ఉద్యోగి ఏంటి, లెటర్లు వెళ్ళి తీసుకెళ్లి ఇచ్చే పోస్ట్ మాస్టర్ అయ్యుండి ఇంతగాన డ్యూటీ అంటే ఇంతగానే కష్టపడాలా అని చెప్పేసి నిరూపించిన వ్యక్తి. ఇది కష్టం కాదు, నాకు ఇష్టమైనటువంటి పని అన్నాడు. ఇష్టమైన పని ఏంటి అన్నప్పుడు ఆయన ఏం చెప్పాడు తెలుసా? అవును, నేను చదివిన చదువుకి నాకు వచ్చిన ఉద్యోగం ఇది. ఉద్యోగం అంటే ఆ దేవుడు నాకు వేసిన డ్యూటీ నేను ఫుల్ఫిల్ చేయాలి, దేవుడి ఆజ్ఞ శిరస వహించాలి. అందుకే కొండల్లో, కోనల్లో, అడవుల్లో, గుట్టల్లో ఆ మృగం, ఈ మృగం, ఆ జంతువు, ఈ జంతువు ఎన్ని ఉన్నా సరే, ఎన్ని అడ్డు వచ్చినా సరే దాటుకుంటూ వెళ్ళాను. అవలీలగా నా డ్యూటీ ఇన్నాళ్ళు నేను చేశానని చెప్పేసి చిరునవ్వుతో సమాధానమిచ్చాడు మన shivan. అందుకే మన తెలుగు మెగాస్టార్, టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి ఒక మాట అంటూ ఉన్నాడు, అడ్వర్టైజ్మెంట్ అవసరం లేనటువంటి ఎన్నో మన సమాజంలో ఉంటాయి, కానీ అడ్వర్టైజ్మెంట్ ఇస్తే తప్ప వాళ్ళ గురించి ఎవరికీ తెలియదు. ఈ రోజు ఒక అడ్వర్టైజ్మెంట్ అవసరంలా ఆ వ్యక్తి గురించి తెలుసుకుంటే చాలు, ఒళ్ళు పులకించిపోయింది నాకు. అంత గొప్ప ఉద్యోగ జీవితం తను కొనసాగించాడు. రియల్లీ హ్యాట్స్ ఆఫ్ shivan అని చెప్పేసి జై జయ ధ్వనాలు పలుకుతూ జై జయలు పలికాడు చిరంజీవి. చిరంజీవే కాదు, మన ఇండియా మొత్తం మీద ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సినిమా యాక్టర్లు, హీరోయిన్లు, ఇలా ఎంతో మంది ఈరోజు shivan అసలు ఎలాంటి వాడు, ఎక్కడ ఉండేవాడు, తన ఉద్యోగ జీవితం ఎలా సాగేది, ఏ ఏరియాలో తన ఉద్యోగ జీవితం కొనసాగించాడు ఏంటన్నప్పుడు ముప్పై సంవత్సరాలు ఒకే ఏరియాలో నిర్విరామంగా పనిచేస్తూ అందచేత శభాష్ అనిపించుకున్నాడు. తమ ఇంట్లో మనిషిగా అందచేత గుర్తింపడ్డాడు. ఇటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో ఉంటారని చెప్పేసి అంత కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాడు. I'm sure ఖచ్చితంగా ఇటువంటివి ఏమైనా ఉన్నప్పుడు తన వంతు సోషల్ రెస్పాన్సిబిలిటీ చాటుకునే ఆనంద మహీంద్ర కావచ్చు, అదేవిధంగా రతన్ టాటా కావచ్చు, మరికొంతమంది పెద్దలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా వారు ఏదో ఒక రోజు ఈ shivan పిలిచి సన్మానం చేయటం తథ్యం. అదేవిధంగా ప్రస్తుతం ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, బీజేపీకి సంపూర్ణమైనటువంటి మెజారిటీ ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఏం చేస్తూ ఉంది, మనం తెలిసినా తెలియకున్నా, అవునన్నా అవును అనుకోకున్నా కానీ మన సమాజంలో కొంతమందికి అవార్డులు వారి పేరు చూసో, కులం చూసో, లేదంటే ఏదో ఒక లాబింగ్ చూసి అవార్డులు వస్తూ ఉంటాయి. కొంతమందికి మాత్రమే వెతుక్కుంటూ మరి అవార్డులు వస్తాయి. ఆ వేలో shivan వెతుక్కుంటూ అవార్డు వస్తుంది. అది పద్మశ్రీ అవార్డా, పద్మభూషణ, పద్మవిభూషణ్ అన్నది తేలాల్సి ఉంది. సో నేను ఈరోజు కంక్లూడ్ చేస్తూ ఉన్నానండి. ఎప్పుడో తనకి వచ్చినటువంటి పోస్ట్ మాస్టర్ ఉద్యోగాన్ని మీ మెయిల్లు, కంప్యూటర్లు, స్మార్ట్ ఫోన్లు ఇన్ని వచ్చినా సరే అడవుల్లో గుట్టలు నేనేం వెళ్తానని చెప్పకుండా మొన్నటి వరకు జూలై మూడవ తారీఖు వరకు నిర్విరామంగా ముప్పై సంవత్సరాల పాటు తన ఉద్యోగ ప్రస్థానాన్ని కొనసాగించాడు. నిత్యం పదిహేను కిలోమీటర్ల అడవుల్లో వెళ్ళేసి మరీ అందరికీ లెటర్లు అంటూ ఇచ్చి వచ్చాడు. పెన్షన్ పింఛను అందాల్సిన వాళ్ళకి వచ్చి అందుబాటులో లేరన్నప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారు కనుక్కుని అక్కడికి వెళ్ళి మరీ ఇచ్చున్నాడు. నిజంగా ఇటువంటి వ్యక్తి సరైనటువంటి నిఖార్సైనటువంటి నీతి నిజాయితీ కలిగిన ప్రభుత్వ ఉద్యోగి, అదేవిధంగా అచ్చమైన సిసలైనటువంటి భారతీయుడు. అతనికి చేస్తున్నా నేను సెల్యూట్.